Hi friends, welcome back my channel. నేను మీ హిమ, Mars garden world. ఈరోజు వీడియోలో గవ్వలు తయారీ విధానం ఎలాగో చూద్దాము. వీటిని బెల్లం గవ్వలని కూడా అంటారు. ఒక కప్పు మైదా పిండితో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఎలా తయారు చేసుకోవాలి అనేది, చక్కగా క్రిస్పీగా గుల్లగా వచ్చేటట్టు గవ్వల్ని ఎలా తయారు చేసుకోవాలో ఇంగ్రీడియంట్స్ అన్నీ పక్కా కొలతలతో చెప్తాను అండి. Welcome back my channel. ఇప్పుడు ఒక పావు కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాము. ఒక 4-5 యాలకులు తీసుకొని సరిపోతుంది. యాలకులు వేస్తే టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇది సెమీ గ్రైండ్ చేసుకోవాలి. రవ్వ కొద్దిగా రవ్వ రవ్వగా ఉండేటట్టు చేసుకొని మైదా పిండి ఈ కప్పుతో 2 కప్పులు మైదా అయితే తీసుకున్నాను నేను. 2 కప్పులు మైదా వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఇది తినే సోడా ఒక 2 పించులు వేసుకుంటే సరిపోతుంది, గుల్లగా రావడానికి అనమాట. ఇదంతా పొడిపిండినే ఒకసారి ఇలాగ కలుపుకుని తర్వాత 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నాము. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న బొంబాయి రవ్వ కూడా వేసేసుకుని ఒకసారి బాగా నెయ్యి అంతా కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఇలాగ కలిపేసుకుని తర్వాత వాటర్ యాడ్ చేసుకుంటూ మనం చపాతీ పిండి చేసుకుంటాం కదా, అలాగా కలుపుకోవాలన్నమాట. బాగా గట్టిగా కలిపిన గవ్వలు అనేవి గట్టిగా వస్తాయి. చక్కగా సరిపడా నీళ్లు వేసుకుంటూ చూసుకొని ఒక చపాతీ పిండిలాగా చక్కగా కలుపుకొని దీనికి పైనుంచి ఆయిల్ అయితే అప్లై చేసి డ్రై అవ్వకోకుండా ఒక పావు గంట సేపు పక్కన పెట్టారు అనుకోండి, చక్కగా నాని మనకి పావు గంటలో రెడీ అయ్యి ఉంటుందన్నమాట. ఇలా ప్రెస్ చేస్తే మెత్తగా ఉంటుంది. ఇలా ఉంటే మనకి గవ్వలు అనేవి చక్కగా గుల్లగుల్లగా వస్తాయి. ఇప్పుడు వీటిని బాల్స్లా తయారు చేసుకుందాము. ఇలాగ గవ్వలు తయారు చేసుకోవడానికి బాల్స్ చేసేసుకుని ఫస్ట్ రెడీ చేసుకుని పెట్టుకున్నారనుకోండి, మనం గవ్వలు అనేవి ఈజీగా గవ్వల పీటతో చక్కగా తయారు చేసుకోవచ్చు. గవ్వల పీట లేని వాళ్ళు మనం తీసుకునేది ఉంటుంది కదా, ఆయిల్లోంచి తీసుకునేది, దాంతో అయినా ఇవి గవ్వలు అనేవి రెడీ చేసుకోవచ్చు. ఇలాగా అరలరలుగా ఉంటుంది కదా జల్లెడిలాగా, దాంతో చేసుకున్నా సరిపోతుంది. లేదంటే కొత్త దువ్వాన ఉంటే దాని మీద కూడా ఇలా ప్రెస్ చేస్తే చక్కగా ఇలాగ గవ్వల షేప్లో అయితే వస్తాయి. ఇలా అన్ని గవ్వలు రెడీ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్నాము. స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండీలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యే వరకు హై ఫ్లేమ్లో పెట్టుకోండి. హీట్ అయిన తర్వాత హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఒక గవ్వ వేసుకొని చూసుకున్న తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అన్ని గవ్వలు అనేవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టడం వల్ల లోపల మెత్తదనం లేకుండా అంతా క్రిస్పీగా గవ్వలు చక్కగా ఫ్రై అవుతాయి. హై ఫ్లేమ్లో పెడితే పైన కలర్ వచ్చేసి లోపల ఏగకుండా ఉంటాయి. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుకుంటూ చక్కగా ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బుడగలు అవి ఆగిపోయే వరకు ఫ్రై చేసుకుంటే మనకి తడి అనేది లేకుండా గవ్వలు క్రిస్పీగా చక్కగుల్లగా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు 2 కప్పులు మైదా తీసుకున్నాం కదా, కప్పు తురిమిన బెల్లం తీసుకున్నాం పాకం కోసం. ఒక చిన్న గ్లాసు వాటర్ యాడ్ చేసుకుని బాగా తిప్పుకుంటూ ఇది పాకం అయితే మనం ఇప్పుడు రెడీ చేసుకుందాము. ఈ పాకం అనేది బాగా బుడగలు వచ్చి ఉడికే వరకు స్టవ్ మీద ఉంచుకోవాలి. పాకం వచ్చిన తర్వాత ఒకసారి వాటర్లో ఇలా వేసుకుని చెక్ చేసుకుంటే ఉండపాకం అనేది రావాలన్నమాట. ఇలాగా బాగా గట్టిగా కాకుండా ఇలా ఉండయ్యే వరకు పాకం వస్తే గవ్వలకి సరిపోతుంది. అప్పుడు ఆ పాకంలో ఈ గవ్వలు అనేవి యాడ్ చేసేసుకొని బాగా వాటికి పట్టే వరకు చక్కగా కలుపుకోవాలి. ఇలాగా కలుపుకున్నారు అంటే చక్కగా గవ్వలకి పట్టేస్తుంది. ఇప్పుడు ఈ గవ్వలు ఒక ప్లేట్కి నెయ్యి రాసి దానిలో వేసేసుకున్నాము. అప్పుడు అంటుకోకుండా మనకి నీట్గా వస్తుందన్నమాట. ఇలా ఒకసారి అన్నీ వేసేసిన తర్వాత విడివిడిగా తీసి మనం ఒక ఎయిర్ టైట్ డబ్బాలో అయితే వేసుకోవచ్చు. చూసారు కదా, ఎమీ ఎమీగా ఎంతో క్రిస్పీగా పిల్లలు ఇష్టపడే మైదా పిండితో గవ్వలు అయితే రెడీ అయిపోయినవి. ఇవి గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. హెల్త్ కాన్షియస్ ఉన్నవాళ్ళు గోధుమ పిండితో కూడా చేసుకోవాలి. కొంచెం అంతా నెయ్యి ఎక్కువ వేసుకుంటే అవి కూడా గుల్లగా వచ్చి బాగుంటాయి అన్నమాట. ఇలాగ ట్రై చేయండి. ట్రై చేసి ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి, ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching అండి.